హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణలో ఉన్నట్టు సమాజంలో ఉన్నటువంటి ఒక సామాజిక దురాచారంలో ఒకటి జోగిని వ్యవస్థ. ఈ జోగిని వ్యవస్థ రూపుమాపడానికి ప్రయత్నించినటువంటి ఒక గొప్ప ఆమె హేమలత లవణం. ఈమె విజయవాడ నుంచి నిజామాబాద్ ప్రాంతానికి వచ్చి జోగిని వ్యవస్థని రూపుమాపడం కోసం, వారి కోసం అంటే జోగినీల కోసం చెలి నిలయం అనేటటువంటి ఒక సంస్థను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ జోగినీల పిల్లల కోసం ప్రభుత్వ సహకారంతో సంస్కార్ ప్లాన్ అనేటటువంటి ఒక సంస్థని స్థాపించడం అనేది జరిగింది. ఎవరంటే హేమలత నవలం. చెలి నిలయం జోగినీల కోసం, సంస్కార ప్లాన్ వారి యొక్క పిల్లల కోసం ఏర్పాటు చేసింది హేమలత నవలం. ఈ జోగినీల స్థితిగతులపై ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ రఘునాథరావు కమిటీ. ఏ కమిటీ అండి? రఘునాథరావు కమిటీ. జోగినీలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా తెలంగాణలో కరీంనగర్ జిల్లా, జోగినీలు లేనటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. ఎక్కువ అంటే కరీంనగరు, లేని జిల్లా అన్నప్పుడు ఖమ్మం. ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.